ప్రజాప్రతినిధులకు, అధికారులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, తొలి వార్తా ప్రేక్షకులకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తొలి వార్తా ప్రేక్షకులందరికీ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో కలిగించాలని మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకుంటూ మీ తొలి వార్త news channel C E O Ramesh Yadav.
దళారుల ప్రమేయం లేకుండా సంక్షేమ పథకాలు అందించేందుకు కృషి చేస్తాం. ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి. మహబూబ్ నగర్ గ్రామీణ మండలంలోని కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ యాభై మంది లబ్ధిదారులకు సోమవారం మహబూబ్ నగర్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో స్థానిక ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాసరెడ్డి చెక్కులను అందించి మాట్లాడారు. మహిళా సంక్షేమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ముందుకు పోతున్నామని ఆయన తెలిపారు. ప్రభుత్వం ఆరు గ్యారంటీ పథకాలను అర్హులైన వారికి అందించేందుకు కృత నిశ్చయంతో ఉన్నాం అని, ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం ఇప్పుడు సిద్ధంగా ఉందని ఆయన చెప్పారు. ప్రజా పాలన పేరుతో గత వారం రోజులుగా ప్రజల దగ్గరకు వచ్చి ప్రజల నుంచి అప్లికేషన్లు స్వీకరించామని ఆయన తెలిపారు. ప్రభుత్వం ఇప్పటికే ఆర్టీసీ బస్సులో ఉచితంగా మహిళలకు ప్రయాణం ప్రారంభించారు అని ఆయన చెప్పారు. దళారుల ప్రమేయం లేకుండానే ప్రజలకు సంక్షేమ పథకాలు అందుబాటులో తేవాలన్న సంకల్పం ప్రజా ప్రభుత్వం తీసుకుందని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మహబూబ్ నగర్ గ్రామీణ మండల తహసీల్దార్ సుందర్రాజు, నయాబ్ తహసీల్దార్ శ్యామ్ సుందర్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, మండల కాంగ్రెస్ అధ్యక్షులు మల్లు నరసింహారెడ్డి, ధర్మపూర్ నరసింహారెడ్డి, ప్రతాప్ రెడ్డి, సాయిబాబా, నాగమణి, నాగరాజు, సుధాకర్ రెడ్డి, గోవింద్ యాదవ్, మాధవరెడ్డి, రామచంద్రయ్య, రాజు గౌడ్, మోహన్ రెడ్డి, అనిల్ కుమార్ రెడ్డి మరియు అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. మీ తొలి వార్త న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
అమ్మ, ఇప్పుడు చాలా కొంతమంది పని లేక దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. చెక్కులు ఆగిపోతాయి, చెక్కులు నాకు ఎక్కడ పోవు. కళ్యాణ లక్ష్మి చెక్కులు, పెన్షన్స్ అన్ని కూడా ఖచ్చితంగా ఇంకా ఎక్కువైతాయి కానీ తక్కువ కావు. కొత్త ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం. ఎక్కడ కూడా దళారీలు లేకుండా డైరెక్ట్ గా మీకు ఎవ్వరికి కూడా ఒక రూపాయి ఇవ్వాల్సిన పని లేకుండా సంక్షేమ పథకాలు అన్నీ కూడా మీ గడప ముందుకు వస్తాయి. అలాగే మేము ఆరు గ్యారంటీలు ఇచ్చిన మా ప్రభుత్వం తరఫున రేపు ఎన్నికల్లో గెలిస్తే మీరందరూ ఆశీర్వదించి ఎన్నికల్లో గెలిపించారు. ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా అమలవుతాయి. మొదటిగా ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచితమైన ప్రయాణం, ఇదైతే స్టార్ట్ చేసినాం మేము ఆల్రెడీ. ఎంతమంది ఆర్టీసీ బస్సులు ఎక్కిర్రు? చేతులు ఎత్తారా? పిల్లలు చదువుకోవడానికి కూడా ఇంజనీరింగ్ చేసేటోళ్ళు, డిగ్రీ చేసేటోళ్ళు, ఇంటర్మీడియట్ పిల్లలు కూడా ఇప్పుడు బ్రహ్మాండంగా ఆర్టీసీ బస్సులలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. అందుకని ఒకసారి చప్పట్లు కొట్టండి గవర్నమెంట్కు.
ఇంకా అనేక సంక్షేమ పథకాలు మహిళల కోసం మా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తుంది. అలాగే ఐదు వందల రూపాయల సిలిండర్ కూడా త్వరలోనే మా మహిళలకు కానుకగా ఇవ్వబోతా ఉన్నాం. ఆరోగ్యశ్రీ కూడా ఇప్పుడు పది లక్షల రూపాయలు మనకు ఆరోగ్యశ్రీ ఉచితంగా వైద్యం ఏర్పాటు చేస్తున్నాం. దాని విధి విధానాలన్నీ కూడా ఇప్పటికే ఇచ్చినాం. మనకు ఏమైనా ఇబ్బంది ఉంటే మన క్యాంప్ ఆఫీస్కి వచ్చి మన ఇక్కడ ఉంటారు, వాళ్ళకు మీ అప్లికేషన్స్ ఇవ్వచ్చు, ఏమైనా బాధలు ఉంటే కూడా చెప్పొచ్చు. అలాగే అతి త్వరలో రైతు బంధు కావచ్చు, రైతు బీమా, రైతు భరోసా కావచ్చు, అలాగే ఇల్లు లేని నిరుపేదలకు ఐదు లక్షల రూపాయలు అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇచ్చే కార్యక్రమం తొందరలోనే మొదలు పెట్టుకుంటాం. కాబట్టి వాళ్ళ వాళ్ళు చెప్పే మాటలు నమ్మకండి. తొమ్మిదేళ్ల వాళ్ళు ఏం జరగబెట్టారో మన అందరికీ తెలుసు. ఎంతమందికి ఇల్లు కట్టించారు, ఎంతమంది కొత్త రేషన్ కార్డులు ఇచ్చారో మనకు తెలుసు. అందుకే ఈ రోజు ప్రజాపాలన పెట్టి మీ దగ్గరికే అధికారులను వచ్చేటట్టుగా చేసినాం. మీరు అందరు అప్లికేషన్ రాసుకున్నారా? గ్రామాలలో ఇచ్చిండ్రా? అన్ని కూడా కంప్యూటర్లో ఫీడ్ అవుతా ఉన్నాయి. ఈ రోజే కలెక్టర్ గారితో మాట్లాడితే నాలుగైదు సెంటర్లలో మీరు ఇచ్చిన అప్లికేషన్స్ అన్నింటినీ కూడా కంప్యూటర్లకు ఎక్కిస్తా ఉన్నాం. ఒక్కసారి ఆ కంప్యూటర్లకు ఎక్కినాక ఎవ్వరు అవసరం ఉండదు. ఏ దళారీలు కానీ మధ్యవర్తులు కానీ వాళ్ళకు డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు. ఆటోమేటిక్ గా మీకు అర్హులైన వాళ్లకు సంక్షేమ పథకాలు ఆటోమేటిక్ గా వస్తాయి. కాబట్టి ఎవరైనా వచ్చి నేను మీకు ఇల్లు ఇప్పిస్తా, నీకు పెన్షన్ ఇప్పిస్తా అని చెప్పి ఎవరైనా డబ్బులు అడిగితే ఇమ్మీడియట్ గా మాకు ఫిర్యాదు చేయండి. ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వాల్సిన పని లేదు. ప్రభుత్వం మారింది, ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం వచ్చింది. ఈ దళారీ వ్యవస్థను మొత్తం కూడా రూపుమాపే కార్యక్రమం మేము చేస్తా ఉన్నాం. అధికారులకు కూడా చాలా స్ట్రిక్ట్ గా చెప్పడం జరిగింది, ఆఫీసులలో ఎవరు దళారులను ఎంటర్టైన్ చేయకండి. ఏదున్నా మీరు డైరెక్ట్ గా గ్రామాల్లోకి వెళ్ళి అక్కడ వాళ్ళ పరిస్థితులను బట్టి మీరు లబ్ధిదారులను ఎంపిక చేయాలి. మేము కూడా ఇక్కడ మానిటర్ చేస్తాం. ఖచ్చితంగా బంగ్లాలు ఉన్న వాళ్ళకు, కార్లు ఉన్న వాళ్ళకు డబ్బులు ఇవ్వడానికి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు. కేవలం పేద ప్రజలకు అవసరం ఉన్న వాళ్లకు ఆదుకోవడానికే ప్రభుత్వం ఈ సంక్షేమ కార్యక్రమాలు పెట్టింది. ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగి కానీ, గవర్నమెంట్ పెన్షన్ కానీ, ఐపీ కడుతున్న వాళ్ళు కానీ, లేకుంటే ఇరవై ముప్పై ఎకరాలున్న భూస్వాములు కానీ, లేకుంటే కార్యాలయం తిరిగేటోళ్ళు కానీ, వీళ్లకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు తర్వాత వస్తాయి. కానీ మొట్టమొదటిగా వచ్చేది పేదవాళ్ళకి, ఇల్లు లేని పేదవాళ్ళకి, కాయకష్టం చేసేటోళ్లకు, కూలీలకు, రెక్కాడితే డొక్కాడని పేద ప్రజలకు మొదలు సంక్షేమం అందాలని చెప్పి మేము నిర్ణయం తీసుకున్నాం. కాబట్టి ఆ రకంగా అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళందరికీ మనవి చేస్తూ మీ అందరికీ కూడా కొత్త సంవత్సర శుభాకాంక్షలు, రాబోయే సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ కోసం కొత్తగా మళ్ళీ ఆర్టీసీ బస్సులను ప్రవేశపెడతా ఉన్నాం. మీరు ఎక్కడికైనా మీ అత్తగారింటికి పోతారా, ఇంకెక్కడికి పోతారా, ఖచ్చితంగా ఆ బస్సులలో ప్రయాణం చేయాలి. ఇప్పటికీ తొమ్మిది.